బిడ్డ పుట్టాక పురుడు ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారో మా అమ్మమ్మ నుంచి తెలుసుకొని మీ అందరితో షేర్ చేస్తున్నాను. నైవేద్యంలో చప్పటి పప్పు, దాంతో నంచుకొని తినడానికి ఈ జొన్న పిండిని చిన్న చిన్న బిళ్ళల్లాగా చేసుకొని అలా స్టీమ్ చేసుకుంటాము. బెల్లంతో కలిపిన స్వీట్ చపాతీస్ చిన్న చిన్నవి ఇలా చేసుకొని ఒక ఇస్తరాకులో ఒక ఐదు పెట్టుకొని దానిపైన ఇలా తెల్లన్నం వేసుకుంటాము. చపాతీ పిండితో ఇలా దీపం పెట్టుకోవడానికి ప్రమిదలు ఐదు చేసుకొని ఆ రైస్ మీద ఐదు ఇలా పెట్టుకుంటాము. బాలింత పడుకునే బెడ్ దగ్గర కింద క్లీన్ చేసేసి ఇస్తరాకులో బియ్యం వేసి ఒక రాగి చెంబు పెట్టి దానికి పూలు కట్టి గంధం పువ్వులు ఐదు లింగాలు పెట్టేస్తాము. పాతకాలం ప్రకారమే మా అమ్మమ్మ చేతి మీద ఒక కుల్ల కుంచి అనేది కుట్టింది. కుంచి అంటే బేబీ క్యాప్ ఇంకెలా కప్పుకోవడానికి. ఐదు వెల్లుల్లి కుచ్చిన రెండు దండాలు, ఒక బేబీకి ఒకటి తల్లికి. ఐదు పోగుల దారాలు బేబీ చేతికి, నడుముకి, కాళ్ళకి కడతాము. వెల్లుల్లి ఇలా కాల్చి వచ్చిన కాటుక బేబీకి ఇంకా తల్లికి పెడతారు. ఎందుకు చేస్తారో అనేది ఫుల్ వీడియో చేస్తాను, చూసేయండి.